నమస్కారం. ఇవాళ మనము Hotel Vasthu గురించి విశ్లేషించుకుందాం. ప్రప్రథమంగా హోటల్లో భోజనశాల అంటే ఫుడ్ Hotel అంటే భోజనాలు టిఫిన్స్ ఉండే హోటల్కి ఎలా, దానికి ఏమిటి అనేది మనం విశ్లేషించుకుందాం. ఇందులో ఆహారానికి చేసుకోవడానికి వాళ్ళకి ఉండవలసిన హోటల్కి ముఖ్యంగా కావాల్సిన దిక్కులు ఏంటంటే ఒకటి తూర్పు, రెండోది ఉత్తరం. పడమరము దక్షిణం కొంచెం కష్టం. తూర్పు ఉత్తరం గనక ఉంటే వాళ్ళు చాలా అభివృద్ధి అవుతుంది. ఏంటి ఆహార పెట్టుకునే దగ్గర. దక్షిణం ఉంటే ఏమవుతుంది అంటే బేసికల్గా దక్షిణం దిక్కు కనుక ఉంటే ఆగ్నేయం అక్కడ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ నైరుతి దెబ్బతినేస్తుంది. సో ఇక్కడ దక్షిణం అనేది హోటల్స్కి ఫుడ్ చేసుకునే వాళ్ళకి అంత అభివృద్ధిదాయకంగా ఉండదు. అలాగే పడమర తీసుకుంటే మళ్ళీ ఇక్కడ నైరుతి, తర్వాత ఇక్కడ ఆగ్నేయంలో కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ వంటశాల, వంట చేసేది ఇది కావాల్సి వస్తుంది కాబట్టి అక్కడ ఈ రెండు పనికిరావు. తూర్పు ఉత్తరం చాలా చాలా ఉపయోగదాయకం. ఎందుకంటే ఇప్పుడు తూర్పు నుంచి ఎంట్రన్స్ అయినప్పుడు మనకేమవుతుందంటే వంటశాల ఈ భాగం నుంచి ఈ భాగం ఇదంతా కూడా వంటశాల పెట్టుకోవడానికి చాలా ఉపయోగదాయకం ఉంటుంది. ఇక్కడ ఈ దక్షిణం నుంచి నైరుతి అంటే ఈ భాగం, ఈ దక్షిణం నుంచి ఈ నైరుతి భాగం, తర్వాత ఉత్తరం నుంచి పూర్తి ఉత్తరం, మళ్ళీ ఇటు వాయువ్యము, మళ్ళీ ఇటు పడమర. ఇక్కడ వాస్తవికంగా చెప్పాలి అంటే ప్రతి హోటల్లో మనకు ఏమవుతుందంటే వంటశాల ఇంపార్టెంట్. ఇక్కడ ఈ భాగం అంతా వంటశాల అంటే గ్యాస్లు, బరువు ఇవన్నీ పెట్టుకుని ఇక్కడ దక్షిణం అంతా కూడా సప్లయింగ్. ఈ దక్షిణం నుంచి ఈ భాగం అంతా సప్లయింగ్ అండి. ఈ నైరుతి కౌంటర్, ఇక్కడ వ్యక్తి కూర్చుంటాడు. ఇవంతా కూడా సిట్అవుట్స్. ఏ దిక్కును చూస్తున్నాయో సిట్అవుట్స్ అన్నీ కూడా పడమరలో కూర్చుని తూర్పు చూస్తున్నాయి. సో పడమరని కూర్చుని తూర్పు, ఈ ఉత్తరం అంతా కూడా మనకేంటంటే ఈ ఈశాన్య భాగం వదిలేస్తారు. వాయువ్యంలో అంతా కూడా నైరుతి వాయు అంటే ఇప్పుడు మనకు నైరుతిలో రెండు భాగాలు వస్తాయి, దక్షిణ నైరుతి వస్తుంది, పడమర నైరుతి వస్తుంది. అయితే దక్షిణ నైరుతి ఏదైతే ఉందో ఈ ముక్క, ఈ భాగం, ఈ ముక్క అంతా కూడా మీరు స్టోర్ కింద పెట్టుకోవచ్చు. స్టోర్ అంటే మీరు తెచ్చే సామాన్లు అన్నీ కూడా ఇక్కడ స్టోర్ కింద పెట్టుకుని, ఇక్కడేమో ఈ నైరుతి వాయువ్యం భాగంలోనేమో కూర్చుని, అంటే పూర్తిగా ఇది తూర్పు దిక్కున చూసేటట్టు. ప్లస్ రెండోది ఇక్కడ పడమర అంతా కూడా మీకేమవుతుందంటే అండి, ఏవేవైతే సామాన్లు ఉన్నాయో టేబుల్ వేసుకుని సప్లై చేసుకుని ఇది తీసుకెళ్ళడానికి చేసుకోవచ్చు. సెల్ఫ్ సర్వీస్ అయితే ఎప్పుడైతే ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ వస్తుందో ఇక్కడ వాళ్ళకి ఇచ్చి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. వాయువ్యం మొత్తము కూడా మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఏవేవైతే ఫ్రిడ్జులు కానీ ఏవైనా ఉన్న పదార్థాలన్నీ కూడా ఇక్కడ పెట్టుకుని ఇక్కడ డిస్ప్లే చేసుకుంటే చాలా ఉపయోగదాయకం. ఇక్కడ ఉత్తరం మొత్తము కూడా అంటే ఒక్క ఈశాన్యం మొక్క వదిలేసి ఇవన్నీ కూడా టేబుల్స్ వేసుకుంటే అంటే డిస్ప్లే చేసుకుంటే మాత్రము చాలా చాలా ఉపయోగదాయకం. అదే గనక మనకి ఎంట్రన్స్ ఉత్తరం అయింది అంటే ఉత్తరం టు దక్షిణం అయినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫేసింగ్ అన్నీ కూడా రివర్స్ అవుతాయి. అంటే ఏంటంటే ఈ టేబుల్స్ చైర్లు ఇవన్నీ కూడా ఈ డైరెక్షన్లోకి వస్తాయి. ఈ డైరెక్షన్లో ఫేస్ అయినప్పుడు దక్షిణం అంతా కూడా ఓపెన్ ఉంటుంది, కిచెన్ ఇక్కడే ఉంటుంది, వీళ్ళకి ఇది ఈ నైరుతిలో స్టోర్ అవుతుంది. ఈ భాగంలో కూర్చుని ఇచ్చేయచ్చు. రెండో ఆప్షన్ ఏంటంటే షట్టర్ ఎంట్రన్స్ అయ్యే దగ్గరే ఉండాలన్నప్పుడు ఇక్కడ కూడా మనము ఒక కౌంటర్ పెట్టుకోవచ్చు. అంటే ఇచ్చి ఈ భాగంలో వెళ్ళచ్చు. అంటే నెంబర్ 1 నెంబర్ 2 చాలా మటుకు ఉపయోగపడడానికి ఆస్కారం. అంటే వాయువ్యము, పడమర వాయువ్యం చాలా ఉపయోగము, ఉత్తర వాయువ్యమేమో టేబుల్స్ పెట్టుకుని చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నైరుతి మాత్రం సంరక్షించుకుని ఇక్కడంతా కూడా ప్రొటెక్ట్ చేసుకుంటే మంచి అభివృద్ధి అయ్యి ఎదగడానికి ఆస్కారం ఉంది, సక్సెస్ అవడానికి ఆస్కారం ఉంది. అయితే ఇందులో ఇంకొక చిన్న ఈ విశ్లేషణ కూడా ఉంటుంది. ఇది నేను మనం జనరల్గా చెప్పిన వ్యవహారం. అంటే జనరల్గా ఈ పద్ధతిలో ఉంటే, ఈ వ్యవహారంలో ఉంటే మాత్రము విజయం సాధించడానికి ఆస్కారం ఉంది. దాంతోపాటు ఇండివిజువల్గా వాళ్ళ పేరు వ్యవహారంతో వాళ్ళకి ఏ దిక్కు బాగుంటుందంటే మనం ఇప్పుడు విశ్లేషించుకున్న వర్గాల గురించి ఆ వర్గు, చ వర్గు, టా వర్గులో వాళ్ళకి ఏ ఏ దిక్కులు బాగుంటాయో ఆ దిక్కును మాత్రం పెట్టుకుంటే మాత్రం ఉత్తమం. అలాగే ఆగ్నేయం మాత్రం వంటశాల, దానికి కావాల్సిన వ్యవహారం చేసుకుంటే మంచిది. ఇక్కడ స్టోర్ పెట్టుకోవచ్చు. వాయువ్యంలో కౌంటర్తో పాటు డిస్ప్లే పెట్టుకుని చేసుకుంటే మాత్రం మంచిది. నమస్కారం.